ఈ మధ్యకాలంలో గోల్డ్ ఏటీఎమ్స్ వచ్చేసినాయి చాలా వరకు. ఇప్పటికీ అమీర్పేట మెట్రో స్టేషన్లో కూడా ఒకటి ఉంటుంది గోల్డ్ ఏటీఎం. మనకి ఎన్ని గ్రాములు బంగారం కావాలంటే అన్ని గ్రాములు మనం అక్కడ ఆ డబ్బులు అందులో పెడితే ఆ కాయిన్ మనకు వస్తుంది. గోల్డ్ కొనేసుకోవచ్చు ఇమీడియట్గా షాపులకు వెళ్లకుండా. అలాగే గోల్డ్ లోన్లు ఇచ్చే మిషన్స్ కూడా వచ్చేసినాయి. అయితే ఇప్పుడు తాజాగా మరొక మిషన్ వచ్చింది. ఇది ఏంటి అంటే గోల్డ్ డిపాజిట్ చేస్తే అది ఇమీడియట్గా ఆ బంగారాన్ని లోపల కరిగించేస్తుంది. కరిగించేసి బంగారు నాణ్యత ఎంత ఉందో చూసి దానికి వెలకట్టి ఆ రోజున్న రేటు ద్వారా వెలకట్టి ఇమీడియట్గా మన బ్యాంకు ఖాతాలోకి మనం అక్కడ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేస్తే మన ఖాతాలోకి డబ్బు జమ అవుతుందట. ఇది తాజాగా అందుబాటులోకి వచ్చింది. ఇది చైనాలో దీన్ని ఆవిష్కరించారు. వినూత్న ఆవిష్కరణలో ఎప్పుడు కూడా చైనా ముందుంటుంది. ఎవరైనా ఏటీఎంలో తమ బంగారాన్ని వేస్తే దాని మార్కెట్ విలువ సంబంధిత వ్యక్తి బ్యాంకు ఖాతాలో జమ అయ్యేలాగా ఏర్పాటు చేసింది. షాంఘైలో గోల్డ్ మెల్టింగ్ ఏటీఎం నెలకొల్పారు. ఎవరైనా తమ వద్ద ఉన్న బంగారం నగలు కానీ లేదంటే కాయిన్స్ కానీ ఇలాంటివి ఏటీఎంలో జమ చేయొచ్చు. వెంటనే దాన్ని గరికించి స్వచ్ఛతను లెక్కించి అత్యాధునిక తూనిక విధానం ద్వారా దాని బరువును కూడా కొలిచి ఆ రోజుకు ఉన్న మార్కెట్ ధర ఎంతైతే ఉంటుందో బంగారం ధర, దాని ప్రకారం విలువను లెక్కగట్టి సంబంధిత వ్యక్తి బ్యాంకు ఖాతాలో జమ చేస్తుంది. ఇదంతా నిమిషాల వ్యవధిలో జరిగిపోద్దట. నిజంగా ఇదంతా అంటే దీనివల్ల ఓకే మనకి ఇంకా రాలేదనుకోండి, మన ఇండియాకి ఇంకా రాలేదు, మేబీ వస్తాయి. ఎందుకంటే చైనా కనిపెట్టిందంటే ముందు వాళ్ళు వాళ్ళ దేశం కన్నా పక్క దేశాల్లో ఎక్కువ అమ్ముకుంటుంటారు ఇలాంటి మిషన్స్. వచ్చింది అంటే అప్పుడు మరి దొంగతనాలు చేస్తారు ఎవరో, ఇమీడియట్గా అటు పరిగెట్టుకుని వెళ్ళి ఆ మిషన్ దగ్గరికి వెళ్ళి అందులో వేసేసి కరగబెట్టేసుకుని ఆ డబ్బులు తన అకౌంట్ పంపించేసుకోవచ్చా? ఇది కూడా ఆలోచించాలి కదా. లేదు దానికి ఏమన్నా ఒక ఆధార్ కార్డు ఇటువంటి ఏమన్నా ప్రూఫ్ కావాలి అని అనుకుంటే ఎక్కువ శాతం ఎవరైతే బంగారం అమ్ముతున్నారో అలా కూడా దొంగల్ని ఈజీగా పట్టుకోవచ్చు. ఖచ్చితంగా అలాంటి టెక్నాలజీ కూడా ఏదో ఉండి ఉండొచ్చు, పూర్తిగా వివరాలు అయితే ఇంకా రాలేదు. ఏది ఏమైనా గోల్డ్ కొనడమే కాదు, అమ్ముకోవడం తాకట్టు పెట్టుకోవడం కూడా ఇంకా మిషన్ల ద్వారానే జరిగిపోద్ది.